హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ధనానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇవైతే కర్రపెండలందుంపలు అని అంటారు. ఇవి పల్లెటూరులో ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇవి పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతుంటాయి, పండిస్తారు కూడా. ఇవి కర్రపెండలం, ఇవి చాలా పొడవుగా అవుతాయి చెట్లు. కిందన వేర్లకి మనకి అన్నిటిలాగే దుంపలు ఊరుతాయి అన్నమాట. దుంపలు ఇలా పెద్దగా ఊరిన తర్వాత మనం తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఇవి మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి, మీరు ఎప్పుడైనా తిన్నారో లేదన్నదిని. ఇవి ఇలాగా పచ్చివి కూడా అమ్ముతుంటారు, అలాగే ఉడకబెట్టి కూడా అమ్ముతారు. ఇట్లా ఉప్పు కారం వేసుకొని ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. చూసారు, ఇక్కడైతే ఉడకబెట్టినవి అమ్ముతున్నారు. ఇవైతే తీసుకున్నాను. ఇవి తినడం వల్ల చాలా మంచిదండి ఆరోగ్యపరంగా. ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు, సంవత్సరానికి ఒకసారి మాత్రమే దొరుకుతాయి అన్నమాట. సంవత్సరం మొత్తం కూడా భూమిలో ఊరి సంవత్సరానికి ఒకసారి తీసి మనకి అయితే అమ్ముతుంటారు. ఈ పల్లెటూరులో ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు అనమాట. దుంపలు అనేది బాగా ఊరుతాయి. చూసారా చూడడానికి ఎంత బాగున్నాయో. సగ్గు బియ్యం కూడా వీటితోనే తయారు చేస్తారండి. ఈ విషయం ఎంతమంది తెలుసో నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగుంటాయండి, తినడానికి కూడా బాగుంటాయి, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదన్నమాట. మీరు ఎంతమంది తిన్నారో అలాగే ఎంతమంది తెలుసో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.